రంగు బంగారు గంగా తరంగాల రాజిల్లు కాశీపురాధీశ విశ్వేశ్వరా.
जो बड़े हनुमान जी है ना, यहीं पे आगे जो झंडा उड़ रहा है ना, इधर ही है।
నీలి మేఘాల కేలి వినోదాలలో తేలు శ్రీశైల మల్లీశ్వరా.
और अगर इधर उतारना है इधर ही उतर जाएंगे।
కోటి నదులందు సుస్నానములు చేయు ఫలమిచ్చు క్షేత్రాన విషయించు శ్రీరామలింగేశ్వరాం.
और ये नौलखा मंदिर है जो दिख रहा है ना सामने, ये नौलखा मंदिर है वो।
నిత్య గోదావరి నృత్య సంగీత నీరాజనాలందు ద్రాక్షారమావాస భీమేశ్వరాం. నిత్య ఫల పుష్ప బృందార్చితానంద భూలోక కైలాస వాసాన వసించు శ్రీకాళహస్తీశ్వరాం. దేవదేవా నమస్తే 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 నమః.
हाँ क्या क्या चीज?
మహాకుంభమేళా మహోత్సవంలో తీర్థరాజ్యమైన ప్రయాగరాజులో త్రివేణి సంగమం వద్దకు పడవలో ప్రయాణమిది, నావ ప్రయాణమిది.
आपको अंदर है मतलब।
ఇది మహోత్సవము, గొప్ప తీర్థస్థలము ప్రయాగరాజ్.
हाँ।
40 కోట్ల మందికి పైగా ప్రజలు ఈ మహోత్సవంలో పాల్గొంటారు. బంగారు గంగా తరంగాల రాజిల్లు కాశీపురాధీశ విశ్వేశ్వర. నీలి మేఘాల కేలి వినోదాలలో తేలు శ్రీశైల మల్లీశ్వర. కోటి నదులందు సుస్నానములు చేయు ఫలమిచ్చు క్షేత్రాన వసించు శ్రీరామలింగేశ్వర శ్రీరామలింగేశ్వర. నిత్య గోదావరి నృత్య సంగీత నీరాజనాలందు ద్రాక్షారమావాస భీమేశ్వర ద్రాక్షారమావాస భీమేశ్వర. నిత్య ఫల పుష్ప బృందార్చితానంద భూలోక కైలాస వాసాన వసించు శ్రీకాళహస్తీశ్వర శ్రీకాళహస్తీశ్వర. దేవదేవా నమస్తే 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 నమః. క్షేత్రరాజ్యము, తీర్థస్థలము, కోటి నదుల స్నానము చేసిన పుణ్యం ఫలము లభించే అద్భుత క్షేత్రము రామేశ్వర క్షేత్రము. ఈరోజు ఫిబ్రవరి 28వ తేదీ. ఈ రోజున ఈ అద్భుతమైన ఈ దర్శించే మహద్భాగ్యం కలిగింది. ఓం నమః శివాయ, నమః పార్వతీ పతయే నమః. హర హర మహాదేవ శంభో శంకర.
ఇంతకుముందు 10th క్లాస్లో ఒక పద్యం నా మీద చాలా ప్రభావం చూపింది. పవి పుష్పంబగు అగ్నిమంచగు అకూపారంబు భూమి స్థలంబు శత్రువతి మిత్రుడవు విషము దివ్యాహారము ఎన్నగా అవని స్థలంబు లోపలన్ శివ శివేత్య భాష నొల్లాసికిన్ శివని నామము సర్వవశ్యకరము శ్రీకాళహస్తీశ్వర. శివని నామము సర్వవశ్యకరము శ్రీకాళహస్తీశ్వర. పవి పుష్పంబగు, వజ్రం కూడా మెత్తని పువ్వులాగా మారిపోతాయంట. పవి పుష్పంబగు అగ్ని మంచగు, అగ్ని కూడా నిప్పు కూడా మంచులాగా మారిపోతుంది. అగ్ని మంచగు అకూపారంబు, సముద్రము భూమిగా మారిపోతుంది. సముద్రం నిన్ను దోసేస్తాడు, కానీ శివుని అనుగ్రహం ఉంటే అది భూమిలాగా మారి నిన్ను తేలుస్తుంది. అకూపారంబు భూమి స్థలంబు శత్రువతి మిత్రుడవు, నిన్ను నాశనం చేయాలనుకున్న శత్రువు కూడా నీకు మిత్రుడైపోతాడు. శత్రువతి మిత్రుడు విషము దివ్యాహారం, విషం కూడా దివ్యమైన ఆహారంగా మారుతుంది అని శివని నామము సర్వవశ్యకరము శ్రీకాళహస్తీశ్వర. ఇంకోటి ఏంటంటే, నేను ఈ తెలుగు పద్యాలు చదవడం ద్వారా కొన్ని తెలుగు పద్యాలు ఎలా ఉంటాయంటే మనల్ని కదిలిస్తాయి. ఆ విధంగా ఒక పద్యం నన్ను హంపీకి తీసుకెళ్ళింది. ఆ పద్యం నా అర్థం తెలుసుకున్న, ఆ పుస్తకం తెలుసుకున్న తర్వాత నేను హంపి వెళ్ళాలనుకున్నాను అనమాట. సార్ కూడా వచ్చారు హంపీకి, ఇద్దరు వెళ్ళాం మేము. ఆ సార్ని కూడా లాక్కుపోయినా. ఆ పద్యం ఏంటంటే, కొడాలి వెంకట సుబ్బారావు అని ఆయన ఆ ప్రదేశాన్ని చూసి, ఆ శిథిల శిల్పాలు చూసి ఒక కావ్యమే రాశారన్నమాట. హంపి క్షేత్రం అనే కావ్యం. శిలలు ద్రవించి ఏడ్చినవి, జీర్ణములైనవి తుంగభద్ర లోపల, గుడి గోపురంబులు, గుడి గోపురంబులు సభాస్థలులైనవి కొండముచ్చు గుంపులకు, చరిత్రలో మునిగిపోయిన ఆంధ్ర వసుంధరాధికోజ్వల విజయ ప్రతాపరభసం ఒక స్వప్న కథా విశేషమై, స్వప్న కథా విశేషమై. ఇది విన్నట్టుంటది కానీ దీని అర్థం తెలియదు మీకు. కానీ దాని అర్థం తెలుసుకుంటే చాలా గొప్ప విషయం అన్నమాట. శిలలు ద్రవించి ఏడ్చినవి, ఆ కొండ రాళ్ళే ఏడుస్తున్నాయంట. జీర్ణములైనవి తుంగభద్ర లోపల కరిగిపోయినాయి. కొండముచ్చు గుంపులు, ఒకప్పుడు అష్ట దిగ్గజ కవులు ఉన్న ప్రదేశము విజయనగర సామ్రాజ్యము, శ్రీకృష్ణదేవరాయల యొక్క సామ్రాజ్యము ఇప్పుడు కోతులకు నిలయమైపోయింది. కోతులు ఉన్నాయి ఆడ. అవన్నీ అంటే ఒక విజయనగర సామ్రాజ్యము నేడు ఒక కలలాగా మిగిలిపోయిందని ఆయన ఆ కావ్యంలో చెప్తారు. ఈ విధంగా తెలుగు అద్భుతంగా తెలుగు చెప్పే అవకాశం నాకు లభించిందంటే ఆ తెలుగు చెప్పే ఉద్దేశంతో పద్యాన్ని బాగా సాధన చేసే అవకాశం నాకు లభించింది. ఈ విధంగా నేను ఎక్కడికి వెళ్ళినా, ఇంకొకటి ఈ విషయం మాత్రం మీకు చెప్పాలా, ఒక పద్యం నన్ను రామేశ్వరం నుండి గంగానది దాకా తీసుకుపోయింది.
రంగు బంగారు గంగా తరంగాల రాజిల్లు కాశీపురాధీశ విశ్వేశ్వర, నీలి మేఘాల కేలి వినోదాలలో తేలు శ్రీశైల మల్లీశ్వర, కోటి నదులందు సుస్నానములు చేయు ఫలమిచ్చు క్షేత్రానవసించు శ్రీరామలింగేశ్వర, నిత్య గోదావరి నృత్య సంగీత నీరాజనాలందు ద్రాక్షారమావాస భీమేశ్వర, నిత్య ఫల పుష్ప బృందార్చితానంద భూలోక కైలాస వాసానవసించు శ్రీకాళహస్తీశ్వర దేవదేవా నమస్తే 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 నమః. ఇక్కడ కాశీ, తర్వాత శ్రీశైలము, ద్రాక్షారామము, రామేశ్వరము, శ్రీకాళహస్తి, ఈ నాలుగు క్షేత్రాల ప్రస్తావన ఉంది ఈ పద్యంలో. ఈ ఐదు క్షేత్రాలు ఉన్నాయి. ఈ ఐదు క్షేత్రాల్ని ఒక్క సంవత్సరంలోనే తిరిగేశాను నేను. రామేశ్వరం నుండి గంగానది వరకు అన్ని క్షేత్రాల్లో ఇదే పద్యాన్ని పాడాను.
రంగు బంగారు గంగా తరంగాల రాజిల్లు కాశీపురాధీశ విశ్వేశ్వరా, కాశీపురాధీశ విశ్వేశ్వరా, నీలి మేఘాల కేలి వినోదాలలో తేలు శ్రీశైల మల్లేశ్వరా, శ్రీశైల మల్లేశ్వరా, కోటి నదులందు సుస్నానములు చేయు ఫలమిచ్చు క్షేత్రానవసించు శ్రీరామలింగేశ్వరా, శ్రీరామలింగేశ్వర, నిత్య గోదావరి నృత్య సంగీత నీరాజనాలందు ద్రాక్షారమావాస భీమేశ్వర, ద్రాక్షారమావాస భీమేశ్వర, నిత్య ఫల పుష్ప బృందార్చితానంద భూలోక కైలాస వాసానవసించు శ్రీకాళహస్తీశ్వర, శ్రీకాళహస్తీశ్వర దేవదేవా నమస్తే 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 నమః.
చాళుక్యుల రాజుల కాలం నాటి అద్భుత శిల్పకళా వైభవానికి నిలయమైన పట్టడక్కల్ దేవాలయ సముదాయంలోని విరూపాక్ష స్వామి సన్నిధి ఇది. ఈ విరూపాక్ష దేవాలయంలోని అంతరాలయము అద్భుతమైన శిల్పకళా వైభవానికి నిలయము. చాళుక్యులు మన దేశానికి ప్రాచీన భారతదేశంలో అద్భుతమైన శిల్పకళకు ఉంచిన రాజులు చాళుక్యులు.
చరిత్ర బోధన ఒక ఉద్వేగం, ఉద్యమాలకు రాచబాట. గత వైభవాన్ని గుర్తు చేసే ఒక పాట, ఒక పద్యము ప్రజల్ని ఉత్తేజపరుస్తుంది, ఉద్యమం వైపు ముందుకు నడుపుతుంది. అవి స్వాతంత్ర ఉద్యమం జరుగుతున్న రోజులు. స్వాతంత్ర ఉద్యమంలో భాగంగా అంతర్వాహినిగా తెలుగువారికి ప్రత్యేక రాష్ట్రం కోసం జరిగిన ఉద్యమము ఆంధ్రోద్యమము.
భారత స్వాతంత్ర ఉద్యమంలో ముఖ్య పాత్ర పోషించిన ఆంధ్ర నాయకులే ఈ ఉద్యమంలో కూడా ప్రముఖ పాత్ర పోషించారు. బ్రిటిష్ వారు పరిపాలించే తెలుగు ప్రాంతాలలో ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం తొలి సభ బాపట్లలో జరిగింది. నెల్లూరు పట్టణంలో జరిగిన ఆంధ్ర మహాసభ సభా కార్యక్రమాల్లో సభకు విచ్చేసిన ప్రజలను ఉద్దేశించి ఆంధ్రరత్న దుగ్గిరాల గోపాలకృష్ణయ్య తన కంచు కంఠంతో ఆంధ్రుల ఘనమైన గత వైభవాన్ని గుర్తు చేసే రాయప్రోలు వారి ఈ ప్రబోధము అనే పద్యాన్ని ఆలపించారు. ఈ పద్యము మనకు తెలుగువారి ఘనమైన గత వైభవాన్ని గుర్తుకు తెస్తుంది.
అమరావతి పట్టణమున బౌద్ధులు విశ్వవిద్యాలయములు స్థాపించునాడు. అమరావతి పట్టణమున బౌద్ధులు విశ్వవిద్యాలయములు స్థాపించునాడు. ఓరుగల్లున రాజవీర లాంఛనముగా పలు శస్త్రశాలలు నిలుపునాడు. ఓరుగల్లున రాజవీర లాంఛనముగా పలు శస్త్రశాలలు నిలుపునాడు. విద్యానగర రాజవీధులన్ కవితకు పెండ్లి పందిళ్ళు కప్పించునాడు. విద్యానగర రాజవీధులన్ కవితకు పెండ్లి పందిళ్ళు కప్పించునాడు. పొట్నూరికి సమీపమున ఆంధ్ర సామ్రాజ్య దిగ్జయ స్తంభమెత్తించునాడు. పొట్నూరికి సమీపమున ఆంధ్ర సామ్రాజ్య దిగ్జయ స్తంభమెత్తించునాడు. ఆంధ్ర సంతతికే మహితాభిమాన దివ్య దీక్షా ముఖస్ఫూర్తి తీవరించే ఆ మహావేశమర్దించి ఆంధ్రులారా సల్లుడాంధ్రలోకమున అక్షతలు నేడు. సల్లుడు సల్లుడు ఆంధ్రలోకమున అక్షతలు నేడు.
కవి పుష్పంబగు అగ్నిమంచగు అపూపారంబు భూమి స్థలంబు శత్రువతి మిత్రుడౌ విషము దివ్యాహారమౌ ఎన్నగా అవని స్థలంబు లోపలన్ శివ శివేత్యాభాషనుల్లాసికిన్ శివని నామము సర్వవశ్యకరము శ్రీకాళహస్తీశ్వర. శివని నామము సర్వవశ్యకరము శ్రీకాళహస్తీశ్వర. శివని నామము సర్వవశ్యకరము శ్రీకాళహస్తీశ్వర. శివని నామము సర్వవశ్యకరము శ్రీకాళహస్తీశ్వర. ఎలకోయిలలు వేయి ఎలుగెత్తి చాటినా కొసరైన కమ్మని గొంతువాడు. ఎలకోయిలలు వేయి ఎలుగెత్తి చాటిన కొసరైన కమ్మని గొంతువాడు. లేత మామిడి వేపలేజుగుళ్ళకు లేత వగరుకు వగరైన పొగరువాడు. లేత మామిడి వేపలేజుగుళ్ళకు లేత వగరుకు వగరైన పొగరువాడు. ఒక మంచి మాటకే ఎడలెల్లను పొంగ సర్వమర్పించడి సదయుడతడు. చెయ్యని లేచన చైత్రమాసపుటెండ, చెయ్యని లేచన చైత్రమాసపుటెండ మమతలు కురిసిన మల్లెదండ. ఎవరు ఎవరయ్య ఎవరయ్య ఎవరు వారు కలిమిగల వన్నెకాడు సత్కలరేడు. మూడు లింగాల నడుముండి ముజ్జగాల వెలుగులను నింపు మొనగాడు తెలుగువాడు. మూడు లింగాల నడుముండి ముజ్జగాల వెలుగులను నింపు మొనగాడు తెలుగువాడు.
ఎవ్వారి రణగాథలింత రచింప సత్కవుల కలాలు సార్థకతనందు. ఎవ్వారి జయగాథలించుక పాడ గాయకుల కంఠములు ధన్యత గడించు. ఎవ్వారి రూపులు కింత రూపింప శిల్పుల కళాకృతి మహోజ్వలతగాంచు. ఎవ్వారి పదధూళి రవ్వంత సోకిన భూదేవి నిలువెల్ల పులకరించు. ఎవ్వారి పదధూళి రవ్వంత సోకిన భూదేవి నిలువెల్ల పులకరించు. నభము మార్మోగు విజయ దుందుభులు వారు, త్యాగధనులైన సత్యవర్తనులు వారు. నభము మార్మోగు విజయ దుందుభులు వారు, త్యాగధనులైన సత్యవర్తనులు వారు. జాతి రత్నాలు వారు, శాశ్వతులు వారు. జాతి రత్నాలు వారు, శాశ్వతులు వారు. పావనులు వారు, ధన్య జీవనులు వారు. పావనులు వారు, ధన్య జీవనులు వారు. పావనులు వారు, ధన్య జీవనులు వారు. త్యాగధనులైన దేశభక్తుల గురించి కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి చెప్పిన పద్యమిది. ఎవరి యుద్ధగాథలను రచించడం వల్ల కవుల కలాలు సార్థకమవుతాయి.
తెలుగు సాహిత్యంలో పద్య నాటకం ఒక విశిష్టమైన కళ. ఏదైనా ఒక మంచి విషయాన్ని, మంచి యొక్క జ్ఞానాన్ని, ఒక సౌశీల్యాన్ని తెలియజేసేందుకు పద్య నాటకాన్ని ఉపయోగిస్తారు. అందులో రామాంజనేయ యుద్ధ నాటకం అనేది చాలా ప్రసిద్ధమైనది. అందులో ఆంజనేయుని యొక్క పద్యం ఒకటాన్ని తప్పొప్పులతో ఆలపించేందుకు ప్రయత్నిస్తాను. అది ఒక మాటకు నిలబడడం, ఒక మాటని ఇవ్వడం, ఆ మాటకు నిలబడడం అనేది ఎంత గొప్పదో, ఎంత ముఖ్యమైనదో దృష్టాంతాల అలంకారంతో ఆంజనేయులు ఆ పద్యంలో రాముడికి చెప్తారు. ఆడి తప్పుట కంటే అఘము లేదని కదా సర్వమిచ్చెను హరిశ్చంద్ర నృపతి. పలికి బొంకుట మహాకలుషమని కదా పాతాళమునకేగి బలి విభుండు. శరణార్థి బ్రోయుట వరధర్మమని కదా తన దేహమును శిబి తరిగి ఇచ్చే. శరణార్థి బ్రోయుట వరధర్మమని కదా తన దేహమును శిబి తరిగి ఇచ్చే. నిత్య సత్యవ్రతాచరణుడగుటని కదా అసువులైనను వీడె దశరథుండు. నిత్య సత్యవ్రతాచరణుడగుటుని కదా అసువులైనను వీడె దశరథుండు. అంతవరకు బోనేల అబ్జనాభాం, అంతవరకు బోనేల అబ్జనాభాం అనిన మాటలు నెరవేర్చుకొనగగాదే పదియు నాలుగేండ్లు వనవాసి వైతివీవు. రమ్య గుణ సాంద్ర శ్రీ రఘురామచంద్ర.